ఫ్రెండ్స్, 1000 కోట్ల డైరెక్టర్తో mokshagna movie భారీ ప్లానే వేసిన బాలయ్య గారు. ఈ విషయం గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మన నందమూరి బాలకృష్ణ నటవారసుడు nandamuri mokshagna సినిమాల్లోకి వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో ఒక మూవీ కూడా కన్ఫర్మ్ అయింది. మోక్ష బర్త్డే సందర్భంగా ఈ మూవీ నుండి ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా వచ్చేసింది. డిసెంబర్ 5న గ్రాండ్గా పూజా కార్యక్రమాలు నిర్వహించాలి అనుకున్నారు. కానీ ఏమైందో ఏమో తెలియదు, కానీ ఆ సినిమా పూజా కార్యక్రమాలు ఆగిపోయాయి. దీంతో స్వయంగా బాలయ్య గారే మోక్ష హెల్త్ ప్రాబ్లం వల్ల వాయిదా వేయడం జరిగిందని వెల్లడించారు. అయినా కానీ ఈ మూవీ ఉంటుందా అనే అనుమానాలే బయటికి వస్తున్నాయి. ఎందుకంటే డిసెంబర్ 5వ తేదీ కంటే 2 రోజుల ముందే మోక్ష న్యూ లుక్ కూడా బయటికి వచ్చింది. కానీ మోక్ష హెల్త్ ప్రాబ్లంతోనే పూజా కార్యక్రమాలు వాయిదా వేశామంటేనే అందరికీ అనుమానాలు వస్తున్నాయి. ఇందులో నిజమెంతుందో తెలియదు, కానీ ఇప్పుడు మోక్ష సినిమాకు సంబంధించి మరో లేటెస్ట్ న్యూస్ ఒకటి బయటికి వచ్చింది. బాలయ్య గారు మోక్ష గారిని దృష్టిలో పెట్టుకొని స్టోరీల విషయంలో కానీ డైరెక్టర్ల విషయంలో కానీ చాలా జాగ్రత్తలే తీసుకుంటున్నారు. ఇకపోతే ప్రభాస్ హీరోగా నటించిన కల్కి మూవీ ఎంత భారీ విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. ఈ మూవీ 1000 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్లు కొల్లగొట్టింది. ఈ మూవీని నాగశ్విన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించడం జరిగింది. ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాలలో వినిపిస్తున్న వార్తల ప్రకారం నాగశ్విన్ డైరెక్షన్లో mokshagna movie ఉండబోతోందట. ఈ మూవీని వైజయంతి బ్యానర్లో తెరకెక్కించే ఆలోచనలో ఉన్నారట. మోక్ష హీరోగా ఆదిత్య 999 మ్యాక్స్ మూవీని బాలయ్య గారు ప్లాన్ చేశారు. ఇప్పుడు ఈ మూవీని నాగశ్విన్ డైరెక్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ నాగశ్విన్ డైరెక్షన్లో మోక్ష నటించేది నిజమే అయితే ప్రశాంత్ మూవీ తర్వాత ఈ మూవీ ఉంటుందా, లేకపోతే ప్రశాంత్ మూవీ కంటే ముందే ఈ మూవీ ఉంటుందా అనే అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే కల్కి 2 విషయంలో ప్రభాస్ గారు కాస్త గ్యాప్ అయితే తీసుకున్నట్లు కనిపిస్తోంది. ఇతర సినిమాలతో ఆయన బిజీగానే ఉన్నారు. కల్కి 2 మూవీలో ప్రభాస్ గారు జాయిన్ కావడానికి ఏడాదికి పైగానే సమయం పట్టేలాగా కనిపిస్తోంది. మరి ఈ మధ్యలో నాగశ్విన్ మోక్షతో సినిమా తెరకెక్కించే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిజంగా వీరి కాంబినేషన్లో మాత్రం సినిమా పడిందంటే ఇండియన్ బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డ్స్ క్రియేట్ అవ్వడం ఖాయం. ఫ్రెండ్స్, వీరి కాంబినేషన్పై మీ అభిప్రాయాలు కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. Bye friends.